ఓం నమ శివాయ. జై కొండదేవతాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆగస్టు నెల మాస ఫలితాలు. ఆగస్టు నెల మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, ఏం జరుగుతుంది, ఏమిటనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. అయితే శనేశ్వరుడు వక్రగతి ప్రారంభమైంది. మరి ఈ వక్రగతి ప్రారంభము 2025 మరి 13వ తారీఖు 7వ నెల నుంచి 27వ తారీఖు 11వ నెల 25 వరకు ఈ 138 రోజులు శనేశ్వరుడికి వక్రగతి ప్రారంభమైంది. మరి ఇప్పుడు ఈ వక్రగతి ప్రారంభమైన కానించి ఈ శనేశ్వరుడు అనేది మరి ఏ రాశి వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతాయి, ఏ రాశి నుంచి ఏ రాశి నుంచి బలం ఉంటుంది అనేది చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం తదుపరి రాశి makara rasi phalithalu. మరి శనేశ్వరుడికి వక్రసిద్ధి ప్రారంభమైంది. శనేశ్వర ప్రారంభంలో ఈ వక్రశుద్ధి ప్రారంభం వలన 13వ తారీఖు 7వ నెల 2025, 27వ తారీఖు 11వ నెల 2025 వరకు ప్రారంభం జరుగుతుంటుంది. అంటే 138 రోజుల వరకు ఈ వక్రగతి ప్రారంభం అవుతుంటుంది. ఈ వక్రగతి వలన మనస్సు శాంతిత అనేది ఉండదు. చాలా మందికి చాలా చాలా గ్రహాల వలన ఎన్నో ప్రాబ్లంలో ఇరక్కబోతుంటారు. మరి ఈ వక్రగతి ప్రారంభం వలన మైండ్, మనసు, ఆలోచన, తెలివితేటలు ఒక రకంగా ఉండవు. 10 నిమిషాలు బాగుండాల్సిన టైంలో 10 నిమిషాలు ఉండవు. ఏదో మానసికమైన ఇబ్బందులు, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, సహకారం ఎక్కువగా లేకోకుండా ఉండటం, అన్నదమ్ముల్లో గొడవలు, అక్క చెల్లెల్లో కొన్ని ఇబ్బందులు, మనం మంచిగా పోయినా కూడా చెడు వస్తుంటుంది. ఏదో బాధలో ఉన్నారా అని మనం పోయి వాడిని ఆదరించాం అనుకోండి, వాళ్ళ ఇంటి వాళ్ళే మన మీద రివర్స్ అవుతుంటారు.
ఎందువల్ల అంటే వీడు ఏదో కాపాడటానికి వచ్చాడని మనం అనుకుంటాం, మనం కాపాడాలని పోతాం. కానీ వాళ్ళు ఎదుటోళ్ళు అలా అనుకోరు కదా. వీళ్ళు ఏదో నష్టం చేయాలని వచ్చాడు మన ఇంటికి, మన కొంపకి ఏదో చేయాలని చూస్తున్నాడు, మన కుటుంబానికి ఏదో చెడు చేయాలని చూస్తున్నారని చాలా మంది చాలా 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 మిస్అండర్స్టాండింగ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎందువల్ల అంటే వాళ్ళ మైండ్ అలాంటిది, వాళ్ళ మనస్తత్వం అలాంటిది. వాళ్ళు ఎవరు ఏది చెప్పినా ఇనుకోరు. వాళ్ళు చెప్పిందే, వాళ్ళు మింగిందే గంగ, వాళ్ళు నచ్చిందే రంభ. ఆ విధంగా వాళ్ళకి ఆ విధంగా కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే మనశ్శాంతత, ఆలోచన, ఆరోగ్యము చాలా ప్రాబ్లం కనబడుతుంది. మరి ఆరోగ్య విధంలో కూడా ఈ నెల చివరి భాగంలో నుంచి కొంచెం ఆరోగ్య సమస్యలు కొంచెం మూడో వారం నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి. ఈ మూడో వారంలో మీకు ఆరోగ్య సమస్య, మీ తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని మీరు చాలా చాలా వరకు జాగ్రత్తగా కాపాడుకునేట్టుకైతే చాలా బాగుంటుంది. లేకపోతే చాలా చాలా వరకు ఇబ్బందులు కొన్ని అయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోండి. ఏ కార్యక్రమైనా ఏ పనైనా కూడా మీ విషయాలని ఎవరంటే వాళ్ళకి చెప్పి చేయొద్దండి. టయాలు కొన్ని అనుకూలంగా లేని దాని వలన మనసు, ఆలోచన, త్రికార శుద్ధి, వ్యాపార బిజినెస్లలో చేసే కార్యక్రమాలలో కొన్ని బ్రేకులు తగులుతుంటాయి. కాబట్టి ఈ నెలలో వీళ్ళకి బిజినెస్దారులకి, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ వీళ్ళకి మంచి అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా రాబోతున్నాయి. తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సినంత దైవ బలం చాలా గొప్పది. కాబట్టి శ్రీ మహావిష్ణు పూజా బలం చేయాలి. మహావిష్ణు పూజా బలం చేసి ఆ మహావిష్ణుకి మీరు పూజా బలం చేసుకొని సహస్రనామాన్ని, శ్రీ మహావిష్ణు సహస్రనామాన్ని మీరు చదువుతూ శ్రీ మహావిష్ణు సహస్రనామాన్ని మనకి చదువు వచ్చిన వాళ్ళు చదవాలి, చదువు రాని వాళ్ళు ఉంటారు కదా, మనం ఫోన్లో పెట్టుకొని దేవుడి గుడిలో కూర్చొని ఒక 20 నిమిషాల పాటు ఆ జ్ఞానంలో ఉండేట్టుకైతే ఆ భగవంతుడు అనుగ్రహం మన మీద నిలబడుతుంది, మనశ్శాంతి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు ముందుకు వస్తాయి, నమ్మిన వాళ్ళ నుంచి చెడు అనేది పోతుంది. మనం చేసే కార్యక్రమాన్ని బట్టి అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన దైవ బలం మహావిష్ణుని చెప్పాను.
ఆ మహావిష్ణు అనుగ్రహంతో మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు అన్ని విధానాలుగా జయప్రదం అవుతుంది. ఏ సమస్య అనేది మీకు ఎదురు, చెడు అనేది ఎదురు రాదు. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని చాలా బాధపడుతూ, ఎన్నో బాధలు పడుతూ, చికాకులు పడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే, మాకు ఒక్కసారి మీరు ఫోన్ చేసినట్టుగైతే, మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది అనేది మేము మొత్తం చక్రం వేసేసి జాతక గణితం వేసి చూసి చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఈ వక్రగతి శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు కొన్ని పాటించాలి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి మనకి ఏం పర్వాలేదులే, మనకి భగవంతుడు తోడే ఉన్నాడు, స్నేహితులు దగ్గరలో ఉన్నారు, భగవంతుడు ఇచ్చినట్టుగా మనకు డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉండయిలే, ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుగైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అజాగ్రత్త వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ, ఏ కార్యక్రమమైనా కానీ, ఏ బిజినెస్లో అయినా కానీ, ఏ వ్యాపారంలో అయినా కానీ ఆశ చూసి అడిగేయండి, తొందరపాటు వద్దు. మీలో ఎలాంటి సందేహాలు ఏదన్నా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ కుదురు ఎంతవరకు వచ్చింది, మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది. ఆ గ్రహాలని మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం వేసి, తమలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా, ఎలాంటి బాణావతి చేసిరా, ఎలాంటి పూజ చేసిరా, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో, ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అక్కచెల్లెళ్ళ మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి, మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుగైతే మీ కుటుంబాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి, పూజా బలం వేసి, తమలపాకులు అంజన వేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి తగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.